హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు ముఖ్యంగా రెండు విషయాల్ని మీ ముందు ఉంచుదామని మీడియా ముందుకు వచ్చాను. ఒకటి, బ్రేకింగ్ న్యూస్, ఢిల్లీని తలదన్నే ఆంధ్ర లిక్కర్ స్కామ్. అది ఏమిటో, ఎలా జరిగిందో వివరిస్తా. రెండవది, మండలిలో మంటలు. మండలిలో ఏం జరిగిందో ఈరోజు లేటెస్ట్గా దీన్ని కూడా వివరిస్తా. ముందుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ని తలదన్నే ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి మీతో ముచ్చటిస్తా. ఇందులో కొన్ని ముఖ్యమైన అంశాలను కూడా మీకు వివరిస్తా. నెంబర్ 1, ఈ లిక్కర్ స్కామ్ అనేది ఏదో ఆషామాషిగా జరగలేదు. ఇది చాలా సంచలనమైన విషయం. దీని మూలాలు అన్నమయ్య జిల్లా, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ జిల్లాలో మొదలైంది. ఇది ఎలా మొదలైంది? ఎంటర్టైన్మెంట్ రెడ్డి ఎంటర్ప్రైజెస్, అది ఎంటర్టైన్మెంట్ కూడా కదా, సారీ, రెడ్డి ఎంటర్ప్రైజెస్ దాంతో మొదలైంది. అది ఒక బీసీ నాయకుడికి సంబంధించిన అన్నమయ్య జిల్లాలో ఒక బీసీ మహిళ, ఆ పేరు జయమ్మ, మోడెం జయమ్మ. ఆమె జడ్పీటీసీ, బీసీ మహిళా నాయకురాలు. అయితే ఆ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనేది ఆ మహిళ కుమారుడి పేరు మీద పెట్టి దాన్ని ఏం చేశారు, దీనికి అనుసంధానం చేశారు లిక్కర్ స్కామ్కి. అంటే మొత్తం గవర్నమెంట్ ప్రభుత్వ షాపులకి పెట్టింది కదా, ప్రభుత్వ షాపులు గత 5 ఏళ్ళు 3250 షాపులు, ఆ ఒక్కొక్క షాపులో ముగ్గురు చొప్పున పెట్టి ఆ ముగ్గురికి జీతాలు 17,000 15,000 లెక్కన సెట్ చేసుకొని అందులో ముగ్గురు లేకుండా ఇద్దరినే పెట్టి అసలు ఒకరు లేకుండానే జీతాలు డ్రా చేసుకున్నారు. ఆ ఇచ్చే ఇద్దరి జీతాలు కూడా 2,000 ప్రావిడెంట్ ఫండ్ అని FBA ప్రావిడెంట్ ఫండ్ కింద ఆపుతున్నామని చెప్పి 2000 ఆపేశారు. టోటల్గా 5 ఏళ్ళు ఆ ఉద్యోగస్తుల నోటు కాడ వాళ్ళకి ఇవ్వాల్సిన పూర్తి జీతాలు కూడా ఇవ్వాల, అవి కొట్టేశారు. ఇది ఒకటి జరుగుతుండగానే 1 ఇయర్ కూడా ఈ రెడ్డి ఎంటర్టైన్మెంట్స్ అనేది ఒక బీసీ నాయకుడు పెట్టుకుంది అని చెప్తున్నాను కదా. వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అబ్బాయి మిథున్ రెడ్డి గారికి ఉప్పందింది, అబ్బో ఇందులో వందల కోట్లు వేల కోట్లు మిగులుతున్నాయని. 3,286 కోట్లు దాదాపుగా ఆ స్కామ్. అందులో ఆ ఒక్క Reddy enterprises 1.5 year సుమారుగా వాళ్ళు జరిగింది దానిలో, అందులో జరిగింది. దాన్ని వెంటనే ఇతను మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి గారు దీన్ని థర్డ్ I అనే పార్టీ తన మనిషితో పెట్టించి, నువ్వు కాదని ఈ బీసీ నాయకుడిని పక్కకు తోసేసి ఆ బీసీ ఎంపీటీసీని జెడ్పీటీసీని వాళ్ళ అమ్మగారు వాళ్ళకి మీరు కాదు వాళ్ళ పార్టీ నాయకులే వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ ఆ జయమ్మ, మోడెం జయమ్మ, ఆయన కుమారుడి ఆధ్వర్యంలో ఈ రెడ్డి ఎంటర్ప్రైజెస్ అని, అది కూడా ఆయన మోడెం వీరాంజనేయ ప్రసాద్ నాకు కూడా తెలిసిన వ్యక్తే. కానీ బీసీలు బాగుపడకూడదు కదా, మళ్ళీ ఎక్కడ వాడు బాగుపడతాడోనని వెంటనే వచ్చి దిగిపడ్డారు రెడ్లు. ఆ మిథున్ రెడ్డి వాళ్ళ రెడ్డి కుర్రాడు ఒకరిని పిలిచి ఇది థర్డ్ I కంపెనీకి తీసుకున్నారు. ఇది మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు. ఈయన పాపం ఆ బీసీ నాయకుడు పోరాడు, కోర్టులు కూడా వేసుకుందామని కోర్టులు కూడా వేసాడు. కానీ అదేం ఆయన వల్ల కాల. అసలు ప్రభుత్వం తలుచుకుంటే, రాజ్యానికి తలుచుకుంటే అది తన పార్టీలో ఉన్న వాళ్ళే, మళ్ళీ వీళ్ళు కూడా తల్లి కొడుకు ఇద్దరు వాళ్ళ పార్టీ వాళ్ళే. సరే, ఈ మధ్యకాలంలో ఎలక్షన్ అయిపోయిన తర్వాత అతను మళ్ళీ బీజేపీలోకి ఏదో పోయినట్టుగా నేను వార్తలు కూడా విన్నాను. ఎవరైనా కానీ బీసీయా ఎస్సీయా ఈ అవినీతి పరులు చేస్తే అతను మాకు బంధువు కూడా అవుతాడు. వాస్తవంగా చెప్పాలంటే ఈ మోడెం వీరాంజనేయ ప్రసాద్ తప్పు జరిగింటే ఎవరినైనా శిక్షించాల్సిందే, ఇందులో రాజీ పడే క్వశ్చనే లేదు. అది నీవాడా తనవాడా పరాయవాడా అనేది ఉండదు. కానీ నేను వాళ్ళ ఉద్దేశాలు చెప్తున్నా. ప్రభుత్వం ఎంత అరాచకంగా చేసిందో అంటే, ఎవడన్నా ఒకవేళ బీసీల్లోనో ఎస్సీ ఎస్టీలోనో ఎవడన్నా ఏదన్నా బిజినెస్లో వ్యాపారాలు చేసుకుంటుంటే అందులో కొంచెం లాభాలు వస్తాయంటే వాళ్ళు.